మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్య నామంలో చేరి వచ్చిన మీ అందరికీ వందనాలండి. ఈ సమయంలో దేవుడు తన వాక్యము ద్వారా మనతో ఏమి మాట్లాడబోతున్నాడో మనము చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో ఎక్కువగా ప్రేమించింది ఎవరు అని అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తే. ఎందుకనగా మనము తప్పిపోకూడదని, మనము నిత్యమైన నరకంలో పడిపోకూడదని దేవుడు తన ప్రియమైన కుమారుని లోకానికి పంపించినప్పుడు ఆ ప్రియాతి ప్రియమైన కుమారుడు అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఎంతగానో మనల్ని ప్రేమించాడు, ఎంతగానో మన మన పట్ల దయ చూపించాడు, ఎంతగానో మన పట్ల కనికరం చూపించాడు. మీరు చూడండి, ఆ యొక్క వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని కావచ్చు, అలాగే లాజరు చనిపోయినప్పుడు మరియా వేడ్చినటువంటి కన్నీటిని బట్టి కావచ్చు, ఎంత కనికరం చూపించాడంటే సాక్షాత్తు దేవుడే తన కన్నీటిని ఆ యొక్క నేలను కురిపించినట్టుగా మనం చూస్తాం. అయితే అటు క్రీస్తు మనకేమి చూపించాడు, మనకేమి మాదిరిగా చూపించాడంటే మీరు క్రీస్తును ధరించుకోండి అని దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. అలా ధరించుకోవడం ఏమిటి, ఆ యొక్క క్రీస్తును మనం ఎలా ధరించుకోవాలి అనేది మనం చూసినట్లయితే చూడండి, కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం మనం చూసినట్లయితే, కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం, వీటన్నింటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకున్నాడు. యేసుక్రీస్తు ఆ యొక్క దేవుడు సెలవిచ్చాడు కదా, ఆత్మఫలములు ఏమనగా ప్రేమ. ఆ యొక్క ప్రేమ, ఆ యొక్క ఆత్మఫలంలో మొట్టమొదటిది ప్రేమ. అది మనం చూసినట్లు దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. అదే అంటాడు కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. అలా దేవుడు ప్రేమి లోకాన్ని ప్రేమించాడు కాబట్టే ఈ లోకానికి వచ్చి సమస్తమైనటువంటి మానవాళికి ఆ యొక్క తప్పిపోకుండా, ఆ యొక్క మానవ మానవుడు నిత్యమైన నరకంలో కాలిపోకుండా ఉండుటకే దేవుడు నిన్ను నన్ను ప్రేమించాడు. అలా ప్రేమించాడు కాబట్టి మనము ఒకరినొకరిని ప్రేమించేవారిగా ఉండాలి, ప్రేమను చూపేవారిగా ఉండాలి. ఎందుకంటే దేవుడు సెలవిచ్చాడు కదా, ఇదిగో మీరు నన్ను పోలి నడుచుకునుడి అని అన్నాడు. నేను నీకు ఒక మాదిరి చూపించి వెళుతున్నానని అన్నాడు. అలాంటి మాదిరి ఏమిటి అంటే క్రీస్తు ప్రేమించినట్టుగా మనము ప్రేమించాలి.
క్రీస్తు ప్రేమను మనం కలిగి ఉండాలి. అలా ఎప్పుడైతే మనం క్రీస్తు ప్రేమను కలిగి ఉంటామో అప్పుడు మనము దీవించబడతాము, ఆశీర్వదించబడతాము, ఆశీర్వాదాలను అనేకులకు పంచిపెడతాం. మన చుట్టూ ఉన్నవారికి ఆ యొక్క పరిపూర్ణంగా దేవుడు మనకిచ్చినటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని మనం పంచిపెడతాం. అటు ప్రేమను మనం చూపిస్తాం. అదే ఇక్కడ అంటున్నాడు, మీరు వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను. ఈ సమస్తం మీద మనిషి చేయగలిగినది ఉచితంగా ఏమిటి అంటే ప్రేమను చూపించగలడు. ఒక మనిషి ఇంకో మనిషి పైన ప్రేమను చూపించగలడు. అలాంటి ప్రేమను మనము ఎవరి దగ్గర చూస్తాము, ఎవరి దగ్గర మనం నేర్చుకుంటామంటే అది కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర మాత్రమే. ఎందుకనగా ఆయన ప్రేమించినట్టుగా ఈ లోకంలో ఎవ్వరూ ప్రేమించలేడు. చూడండి, యోహాను సువార్త మూడవ అధ్యాయము, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం మనం చూస్తే, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించాడు. దేవుడు లోకాన్ని ప్రేమించాడు కాబట్టే తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించాడు. మరి నీవు వేటిని ప్రేమిస్తున్నావు? దేవుడు చూపినట్టుగా దేవుడు మార్గాన్ని నువ్వు ప్రేమిస్తున్నావా? దేవుని సన్నిధిని ప్రేమిస్తున్నావా? దేవుని వాక్యాన్ని ప్రేమిస్తున్నావా? దేవుని మాటలకు లోబడుతున్నావా? దేన్ని నువ్వు ప్రేమిస్తున్నావు? తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని ప్రేమించి తన ప్రియాతి ప్రియమైన కుమారుని మన కొరకు ధారాళంగా ధారగా అప్పగించాడు. ఎందుకంటే నీవు నేను ఆ నిత్యమైన నరకంలో కాలిపోకూడదని, నీవు నేను ఆ నిత్య నరకాగ్నికి మనం వెళ్ళకూడదని ఆ దేవుణ్ణి ఇక్కడికి పంపించినప్పుడు ఆయన మా ఆయన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. మరి ఈనాడు నువ్వు ఎటువంటి ప్రేమను కలిగి ఉన్నావు? పైకి నటనా రూపంగా చూపించే ప్రేమను కలిగి ఉన్నావా? లేదా పరిపూర్ణంగా ప్రేమించే, పరిపూర్ణంగా అటు బంధ బంధముతో ప్రేమిస్తున్నావా? ఏ విధంగా నీవు ప్రేమిస్తున్నావు? ఎందుకంటే మనము క్రీస్తును ధరించుకోవాలండి. క్రీస్తును ధరించుకొని ఆ క్రీస్తు నడిచినటువంటి మార్గంలో మనం నడవాలి.
క్రీస్తు చూపిన బాటలో మనం నడవాలి. ఎందుకంటే ఇదిగో నేను మీకు మాదిరి చూపించి వెళుతున్నానని. అలాంటి మాదిరి చూపించినప్పుడు మనము క్రీస్తు ప్రేమను ధరించుకోవాలి. అలా ఎప్పుడైతే మనము ధరించుకుంటామో అప్పుడు మనము నీతి క్రియలు చేయుటకు, విశ్వాసంలో ముందుకు కొనసాగుటకు అవకాశం కలుగుతుంది. అదే అంటాడు కదా, దేవు దేవుడు ఎంతగా శిక్షించినప్పటికీ, దేవుణ్ణి ఎంతగా బాధ పెట్టినప్పటికీ, అంత శ్రమ పెట్టినప్పటికీ దేవుడు ప్రేమనే చూపాడు. కానీ ద్వేషాన్ని కానీ, అసూయ కానీ, కోపాన్ని కానీ ఎక్కడ ప్రదర్శించలేదు. మరి ఈనాడు ఎదుటి వ్యక్తి పట్ల నువ్వు ఎలాంటి ప్రేమను కలిగి ఉన్నావు? నీ తోటి వారి పట్ల ఎలా ప్రేమను చూపగలుగుతున్నావు? పౌలు అంటాడు కదా, ఇదిగో ఎన్ని ఉన్నను నేను ప్రేమ లేని వాడనైతే మ్రోగడి కంచు గన కంచు గంట లాంటి వాడనని పౌలు అంటున్నాడు. ప్రేమ లేకపోతే ఎన్ని ఉన్నా అది వ్యర్థమే. నీకు ఆస్తిపాస్తులు ఉండవచ్చు, ఐశ్వర్యాలు ఉండవచ్చు, ధనధాన్యాలు ఉండవచ్చు, సమృద్ధి నీకు ఉండవచ్చు, కానీ ప్రేమ లేకపోతే నువ్వు ఎంత చేసినా అది వ్యర్థంగానే ఉంటుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో చెబుతున్న మాట, నువ్వు ప్రేమను ధరించుకో. క్రీస్తు ఏ విధంగా అయితే నీకు మాదిరి చూపించాడో, క్రీస్తు క్రీస్తును నువ్వు ఏ విధంగా అయితే అంగీకరించి ఉన్నావో, అంగీకరించినటువంటి నువ్వు ఏం చేయాలంటే క్రీస్తు ప్రేమను ధరించుకోవాలి. క్రీస్తు ప్రేమను ధరించుకొని క్రీస్తుకు మాదిరిగా నీవు నడవాలి. అలాగే ఇంకొక మాట అంటున్నాడు చూడండి, ఇదే కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చూసినట్లయితే చూడండి, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన ప్రియులనునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఇక్కడ ఏమంటున్నాడంటే మనము దేవుని చేత ఏర్పరచబడ్డాం, దేవుని చేత ఎన్నుకోబడ్డాం. ఎందుకంటే జగత్తు పునాది వేయబడక మునుపే నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నానని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి మనం ఇక్కడ ఇలా దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని మాటలు వినగలుగుతున్నాము, దేవుని సన్నిధికి రాగలుగుతున్నాము అంటే అది మన మన గొప్పతనం కాదు. జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. దేవుడే మనల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి మనం ఇక్కడ కూర్చోగలిగాం, కాబట్టి మనము ఈ యొక్క వాక్యాన్ని వినగలుగుతున్నాం. అలా వినగలుగుతున్నాము అని అంటే అది కేవలము దేవుని కృప, దేవుని దయ.
అట్టి ధన్యతను దేవుడు మనకిచ్చినప్పుడు మనము ఎదుటి వారి పట్ల ఏమి చూపించాలంటే జాలి చూపించాలి, కనికరం చూపించాలి, దయాలుత్వం కనబరచాలి, వినయంగా ఉండాలి, సాత్వికంగా ఉండాలి. వీటిని ఎప్పుడైతే మనము ధరించుకుంటామో అప్పుడు క్రీస్తును పోలి మనం నడుచుకున్న వారిగా ఉంటాం. దేవుడు అదే కదా ఉండి చేశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు అదే చేశాడు. కుష్ఠరోగులను ప్రేమించాడు, జాలి చూపించాడు, వారిపైన కనికరం చూపించాడు. అలాగే మన మానవాళిపైన ఆయన దా జాలి దయ చూపించాడు. కాబట్టి అంతగా హింసిస్తున్నప్పటికీ, అంతగా కొడుతున్నప్పటికీ ఏమన్నాడంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించు అనే ప్రార్థన చేశాడు. మరి నీ పట్ల ఏదైనా చేస్తున్నారు, నీ పట్ల నీకు వ్యతిరేకంగా ఏదైనా ఏదైనా తలపెడుతున్నారు అంటే వారి గురించి నువ్వు ఎలా జాలి పడుతున్నావు, ఎలా వారిపైన దయాలు వినయాన్ని చూపిస్తున్నావు, ఎలా వారిపైన నువ్వు దేన్ని ప్రదర్శిస్తున్నావు? ఎందుకంటే దేవుడు సెలవిచ్చాడండి, ఒక చెంప కొడితే మరో చెంప చూపించమని దేవుడు సెలవిచ్చాడు. మరి అటు విధంగానే ప్రభువైన యేసుక్రీస్తు చేసి చూపించాడు. మరి ఈనాడు మనుషులకు అసాధ్యం అంటారా? అది మనుషులకు ఏమీ అసాధ్యం కాదండి. భూమి మీద ఒక మనిషి అనగలిగినాడంటే వేరే ఇంకొకరు కూడా దాన్ని చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం చెప్పినట్టు రీతిలో ఇతరుల ఎదుట జాలి కలిగినటువంటి మనసు మనకు ఉండాలి, ఇతరుల ఎదుట వినయంగా మనం ఉండాలి, ఇతరుల ఎదుట సాత్వికంగా మనం ఉండాలి. అటు మనసును మనం ధరించుకోవాలి. అటు మనసును మనం ఎప్పుడు ధరించుకుంటామంటే క్రీస్తును పోలి నడుచుకున్నప్పుడు, క్రీస్తు ఇచ్చినటువంటి ప్రేమను ద ప్రేమను చూపినప్పుడే. భక్తుడైనటువంటి పౌలు అంటాడు కదా, మీరు నేను దేవుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకున్నాడే అంటాడు. అంత మాట ఎవరు ఎట్లా చెప్పగలిగాడండి? అంత మాట ఎలా చెప్పగలిగాడు? కాబట్టి ఒక మనిషి భూమి మీద చేసినాడంటే ఇంకెవరైనా చేయొచ్చు. నేను క్రీస్తుని పోలి నడుచుకుని నడు నడుచుకుని చిన్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకుని అన్నాడు. పౌలు ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. ఈ భూమి మీద ఎవరు చెప్పలేని మాట ఒక పౌలు మాత్రమే చెప్పగలిగాడండి. మరి అలాంటి మనసు నీవు నేను ధరించుకుంటే ఎంత మంచిది. అలాంటి ప్రేమను నీవు నేను ధరించుకుంటే ఎంత మంచిది. ఎందుకంటే దేవుడు సెలవిస్తున్నాడు, ఇదిగో నేను నేను మీకు ఒక మాదిరిని చూపించాను, ఆ మాదిరిలో నేను మీరు నడవాలి, ఆ బాటలోనే మీరు నడిస్తేనే మీరు నిత్యమైన రాజ్యంలో చేరుతారు, ఆ నిత్యమైన రాజ్యంలో మీరు ప్రవేశిస్తారు.
అలాంటి నిత్యమైన రాజ్యంలోకి మనం వెళ్ళాలంటే దే ఆత్మఫలములలో మొదటిది ప్రేమ. అటు ప్రేమను మనము ధరించుకోవాలి, అటు దయాలుత్వాన్ని మనం ధరించుకోవాలి. ఎప్పుడైతే మనము ఆ యొక్క ప్రేమను, దయాలుత్వాన్ని మనం ధరించుకుంటామో అప్పుడు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు, మనకున్నటువంటి ప్రతి అవసరతలను తీరుస్తాడు. అలాగే దేవుడు నిత్యమైన రాజ్యంలో మనల్ని చేర్చుకుంటాడు. ఎందుకంటే మనము క్రీస్తును పోలి నడుచుకోవాలి, క్రీస్తు మాదిరిగా మనం ఉండాలి, క్రీస్తు ధరించుకున్నవి మనము ధరించుకోవాలి. ఆ ప్రేమ, సాత్వికము ఇవన్నీ మనము దేవుని పోలి నడుచుకున్నటకు ఒక మార్గం, మార్గాలు. అటు మార్గాల గుండా మనం వెళ్ళినప్పుడే అటు ప్రేమను, అటు దయాలుత్వమును, అటు వినయమును మనము ధరించుకోవాలి. ఎప్పుడైతే వీటిని మనం ధరించుకుంటామో దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు మనకు తోడుగా ఉంటాడు, దేవుడు మనకు సహాయకుడుగా ఉంటాడు. మనం పాపంలో పడిపోకుండా ఉండటానికి సహాయకుడుగా ఉంటాడు. అటు సహాయంను దేవుడు మనకందరికీ దయచేయాలని, అటు నిత్యమైన రాజ్యంలో మనమందరినీ మనల్ని అందరినీ చేర్చుకోవాలని ఆయన వస్తున్నటువంటి ఆ యొక్క రాకడ సమయంలో మనమందరము ఎత్తబడులాగున మనము ఏం చేయాలి అంటే ఆ యొక్క ప్రేమను, దయాలుత్వమును మనము ధరించుకోవాలి. ఇవి ధరించుకున్నప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో మనల్ని విడిపిస్తాడు, ఆ లోకం నుంచి వేరు చేస్తాడు, ఆ నిత్యమైన నరకంలో పడకుండా మనల్ని కాపాడుతాడు. అందుకే ఈ లోకానికి దేవుడు వచ్చిందండి. అందుకే మనల్ని నశింపచే మనం నశింపబడకుండా ఉండాలి అనడానికే, ఆ నిత్యమైన రాజ్యంలోకి చేర్చడానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన ఏ విధంగా అయితే ప్రేమించాడో అదే రీతిలో మనం ఇతరుల పట్ల మనము ప్రేమించి ఆయన ప్రేమను మనం చూపినట్లయితే దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అటు దీవెనలు, అటు ఆశీర్వాదాలు దేవుడు మనకందరికీ దయచేయనుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవ, ఈ సమయంలో సూటిగా స్పష్టంగా నీ మాటలతోనైనా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అవును ప్రభా, ఇదిగో నీవు ఏ మాదిరినైతే చూపించావో అయా, ఏ ప్రేమనైతే చూపించావో తండ్రి, నీ వంటి ప్రేమను ఎవరు చూపించలేరు తండ్రి. కానీ నాయన నీవిచ్చిన మనసు వలన నాయన ఇతరులను ప్రేమించే తత్వమునైనా మాలో కలిగించండి. ఇతరుల పట్ల జాలి చూపించే తత్వాన్ని నైనా మా పట్ల మాకు దయచేయండి. అలాగే ఇతరులను క తండ్రి ఇతరుల పట్ల దయాలుత్వం కలిగి ఉండే మనస్సునైనా మాకు దయచేయండి. అయా, నీవు ప్రేమించిన రీతిలోనైనా మేమును ప్రేమించలాగున నీవు చూపిన మాదిరిలో నడిచే కృపను దయచేయండి. నిన్ను ధరించుకుని మీరు క్రీస్తును ధరించుకునండి అని మీరు సెలవిచ్చిన రీతిలో మిమ్మల్ని ధరించుకునేలాగా కృప చూపించమని, మీరే తోడుగా ఉండి మీ కృపలో భద్రపరుచుకొని నిత్యమైన మీ రాజ్యంలో మమ్మల్ని చేర్చుకునేంత వరకు మీ కృప, మీ కనికరము, మీ కాపుదల ఎల్లవెల్లలా మాకు దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.